ఇంట్లో గ్యాస్ అయిపోయిందా కట్టెల ఉప్పు ఉప్పు అనుకుంటూ అన్నం చేస్తున్నా ఇంట్లో గ్యాస్ అయిపోయిందని పుట్టింటోళ్ళందరికి దండోరేస్తున్నా పరువు తీస్తుంది ఆ అక్క ఇంట్లో గ్యాస్ అయిపోయిందా కట్టెల పొయ్యి మీద ఉప్పు ఉప్పు అని ఊదుకుంటూ అన్నం చేస్తున్నా యజన్మలో ఏ పాపం చేశానో నాకు ఇంత మంచి భార్య దొరికింది ఇంట్లో గ్యాస్ అయిపోయిందా కట్టెలు అని ఊదుకుంటూ అన్నం చేస్తున్నా వదిన ఇంట్లో గ్యాస్ అయిపోయిందా కట్టెలు అని ఊదుకుంటూ అన్నం చేస్తున్నా నీ పుట్టినరోజు దండోరేసింది చాలు గాని ఆ ఇదిగో సిలిండర్ నువ్వు బియ్యం కడిగింది లేదు పొయ్యి మీద పెట్టింది లేదు అన్నం చేసింది లేదు గాని ఆ అమ్మా ఆ అవ్వా